నవనీతం, నవనీతం, కొంప మునిగిందయ్యా, నా కొంప మునిగింది. మా ఆవిడ పచ్చి మంచినీళ్ళు ముట్టుకోవటం లేదు.
ఏ మీ పని మనిషికి ఏమైనా కాడుపోయిందా?
లేదు, నాకు అబార్షన్ అయింది. మా అబ్బాయి కనిపించటం లేదు.
అమ్మయ్యా, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం బార్లన్నీ వెతికానయ్యా.
ఎందుకో?
మా వాడు కనిపించట్లేదు.
ఏమిటి మీ విధవ కూడానా? ఇంకా ఆలోచిస్తావేమిటయ్యా? వెళ్ళు, పిల్లల్ని వెతికించు.
మీరందరూ వచ్చి మొరబెట్టుకోవడానికి పోలీస్ స్టేషన్ అంటూ ఒకటి ఉంది. పాపం ఆయన ఎవరితో చెప్పుకోవాలి?
నవనీతం, నీకేమైందయ్యా?
నత్త బాధలు లత్తయి, పీత బాధలు పీతయ్యా. నా బాధ ఎవరితో చెప్పుకోను? నా సన్నాసి కనిపించట్లేదు. నా రివాల్వర్ పైకి చెప్పుకుంటే నా ఉద్యోగం పోతయ్యా.
అయితే మన కుర్ర వెధవలంతా కూడబలుక్కునే ఈ పని చేసి ఉంటారు.
వాళ్ళ ముఖం. ఇదంతా టీచర్ సరస్వతి చేస్తున్న పని నా డౌట్. మన పిల్లల్ని కిడ్నాప్ చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేయాలని ట్రై చేస్తుంది.
విషయం తెలిసిన తర్వాత ఇంకా ఆలస్యం ఎందుకు నవనీతం?
ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది మనల్ని ఏడిపిస్తుందా? దాని అంతు చూడ.
అలా ఏంటే ఏంటై మంత్రి గారి మనవడు కూడా కనపడతలేదంటనే. సరస్వతి, చెప్పవే, చెప్పు, పిల్లల్ని ఎక్కడ దాచావో చెప్పు.
ఎస్ఐ గారు, పిల్లల గురించి నాకేం తెలీదు.
తెలీదు? నువ్వు మాటలతో ఎందుకు చెప్తావే? పోలీసు ప్రయోగాలు ఒకదాని తర్వాత ఒకటి చేస్తేనే కానీ నువ్వు మాటనావు. చెప్పు.
మీ నీతి లేని రూపాలు నగ్నంగా కళ్ళ కట్టినట్టు పిల్లలు కనిపిస్తుంటే ఏ పిల్లలు మాత్రం మీ దగ్గర ఉండగలుగుతారు? అయినా పిల్లల్ని పెంచాల్సింది పాలతో గానీ అవినీతితో కాదండి.
ఆటలు చెప్పడానికి నేను ఏమన్నా స్కూల్లో పిల్లకాయలనుకున్నావా? చెప్పవే, చెప్పు. పిల్లల్ని ఎక్కడ దాచావో చెప్పు.
అమ్మా, అమ్మా.
ఏమిటి బాబు?
న్యాయం కోసం పోరాడే వాళ్ళు అడవుల్లో ఉంటారని మా టీచర్ చెప్పింది. బంటి ప్రకాశం వాళ్ళు అక్కడ ఉంటారేమోనమ్మా.
ఒరేయ్, మనం వచ్చే ముందు టీచర్ దగ్గరికి వెళ్ళొస్తే బాగుండేది.
ఎందుకు? మన తీసుకెళ్లి ఇళ్ళలో అప్పచెప్పడానికా?
అవును నిజమే, మనం ఎక్కడికి రావడమే కరెక్ట్. న్యాయం కోసం పోరాడే వాళ్ళందరూ అడవుల్లో ఉంటారని ఆ రోజు మన టీచరేగా చెప్పింది. మన టీచర్కి న్యాయం జరిగేంత వరకు మనం ఈ అడవుల్లోనే ఉండి పోరాడదాం.
శ్రీనివాసమూర్తి, ప్రకాశం,
ఎవరు వస్తున్నట్టున్నారా? దాక్కోండి, దాక్కోండి, దాక్కోండి.
బాబు, మీరు కనిపించబోయేసరికి టీచరే మిమ్మల్ని దాచిపెట్టిందని చెప్పి ఆవిడ స్టేషన్ లో పెట్టి చంపేస్తున్నారు బాబు.
చెప్పు.
ఓయ్ నవనీతం,
ఏం దాదయ్యా, ఒకవేళ చచ్చినా ఎలాంటి కేసులు ఎన్ని మాఫీ చేయలేదు.
చూడండి, తల్లిదండ్రులుగా మీ బిడ్డల్ని కాపాడుకోవాలని మీరెంత బాధపడుతున్నారు, ఒక టీచర్గా నేను అంతే బాధపడుతున్నాను. మీరు నన్ను ఎంత కొట్టినా హింసించినా నాకు తెలియని విషయాన్ని మీరు రాబట్టలేరు. పదండి, అందరం కలిసే వెతుకుదాం. ప్లీజ్ ఎస్ఐ గారు, ప్లీజ్.
ఏ ఈ విధంగా కథలు చెప్పి తప్పించుకుందాం అనుకుంటున్నావా? చెప్పు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, చెప్పు. పిల్లల్ని ఎక్కడ దాచావో చెప్పు.
నాకు తెలీదు, తెలీదు, తెలీదు.
తెలీదు? ఆడదాంతో నిజమెట్టా చెప్పించాలో నాకు 10 ఏళ్ల అనుభవం ఉంది. నిన్ను
ఆగండి, ముందుకు రాగండి. ముందు మా టీచర్ని బయటకు పంపించండి, లేకపోతే మేము అందరం కాల్చుకుని చేస్తాం.
నవనీతం, దాన్ని బయటికి పంపించేవయ్యా, లేకపోతే వీళ్ళంతా కాల్చు చూస్తారయ్యా. వెళ్ళు వెళ్ళు, పంపించు.
బాబు, బాబు,
టీచర్ పదండి. వీళ్ళంతా మనుషుల పేరుతో ఈ జనారణ్యంలో బ్రతుకుతున్న జంతువులు. మనల్ని ఇక్కడ బతకలేమో టీచర్. పదండి, మన అడవులకు వెళ్ళిపోదాం.
ఎందుకు న్యాయం కోసం పోరాటం అడవుల్లో చెట్ల మధ్య రాళ్ల మధ్య సాగిస్తారా?
ఆనాడు మీరేగా అన్నారు అల్లూరి సీతారామరాజు న్యాయం కోసం అడవుల్లో ఉండి తెల్లవాడిపై పోరాటం సాగించాడని.
అల్లూరి సీతారామరాజు అడవుల్లో ఉండి పోరాటం సాగిస్తే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, టంగుటూరి ప్రకాశం పంతులు వీళ్ళంతా జనం మధ్య పోరాటం సాగించారు. న్యాయం కోసం మనం అలాంటి పోరాటం సాగిద్దాం, పదండి. అందుకని భయపడి పారిపోదావా? ఆనాడు ఆది మానవుడు న్యాయం కోసం వేసిన వెర్రికేక మన గొంతు నరాలు తెగిపోయినట్టు వినిపిద్దాం. ఆనాడు న్యాయం కోసం నాలుగు రోడ్ల మధ్యన మ్రోగించిన ఘంటారావు మనం మ్రోగిద్దాం. కోర్టు నాలుగు గోడల మధ్య బందీ అయిన న్యాయ దేవతను జనం మధ్యకు రప్పిద్దాం. పదండి. కావాలి, కావాలి, న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి. కోర్టు గోడల మధ్య సమాధి చేయబడ్డ న్యాయం మాకు కావాలి. డబ్బుకి అధికారానికి అమ్ముడు పోని న్యాయం కావాలి. జడ్జి గారు, జడ్జి గారు, జడ్జి గారు, న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.
అందుకు కోర్టులున్నాయి, న్యాయవాదులున్నారు, అక్కడికి వెళ్ళండి.
న్యాయంతో బాధలాడుకునేవారు మాకొద్దండి, న్యాయం చెప్పే న్యాయమూర్తి మాకు కావాలి. ఆనాడు గంగిగోవు గంట కొడితే నడివీధిలోకి వచ్చి న్యాయం చెప్పిన రాజులేలిన దేశం మనది. అందుకే ఈ రోజు మాకు న్యాయం కావాలని నడి బజార్లో నిలబడి గంట కొడుతున్నాం. రండి జడ్జి గారు, మీరు నడి బజార్లోకి రండి. డబ్బుకి అధికారానికి లొంగని పసి హృదయాలు నిర్భయంగా నాలుగు రోడ్ల మధ్య చెప్పే సాక్ష్యం వినండి, అప్పుడు తీర్పు చెప్పండి.
జడ్జి గారు, ఇంకా ఆలోచిస్తున్నారా? ఈ పిల్లల హృదయ ఘోష విన్నారుగా. ఇప్పటికైనా దయదలచమని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జరిగిన అన్యాయానికి ప్రజా సమక్షంలో ప్రతి తల్లి తండ్రి కళ్ళు తెరిచేలా చేయండి. ఈ దేశ భవిష్యత్తు రేపటి పౌరులైన నేటి బాలల మీద ఆధారపడుందన్న మహాత్ముని సూక్తికి న్యాయం చేయండి. మీ న్యాయశాస్త్ర పరిధిలో మీకున్న అవరోధాలు నాకు తెలుసు. కానీ ఇదొక ప్రత్యేక అంశంగా భావించి మీ పై అధికారులు అంగీకరిస్తారని నా నమ్మకం. అందుకే ప్రజా సమక్షంలో తీర్పు చెప్పి చట్టానికున్న స్వేచ్ఛను ప్రజలకు తెలియజేసి న్యాయ వ్యవస్థలో నవశకానికి నాంది పలకండి సార్. చాచా నెహ్రూ హృదయంపై చిరునవ్వులు వెదజల్లే గులాబీలు ఈ పశు హృదయాల్లో పూయించండి సార్. మా కోరికను మన్నించి పై అధికారుల అనుమతితో ప్రజల మధ్యకు న్యాయం చెప్పను విచ్చేసిన గౌరవనీయులైన జడ్జి గారికి మా ధన్యవాదాలు. ఇంతకాలం నల్లరాతి కట్టడాల మధ్య నలిగిపోయిన న్యాయదేవత చట్టాల సంకెళ్లు తెంచుకుని ధనం, అధికారం, అజమాయిషుల అక్రమ నిర్బంధాల కుళ్లను వదిలించుకుని జనం మధ్యకు నడిచొచ్చింది. ఇది న్యాయ వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పు. ఇక్కడ మీరు చెప్పే న్యాయానికి నియమాలు లేవు, నిబంధనలు లేవు, అడ్డంకులు లేవు. అందుకే మేము అరుస్తున్నాం, ఆక్రోశిస్తున్నాం, న్యాయం కావాలని.
మీకు జరిగిన అన్యాయం ఏమిటో చెప్తే న్యాయం చేయటానికి ప్రయత్నిస్తాను. ఎందుకని?
ఒక్కసారి ఆ న్యాయదేవతను చూడండి.
ఏమిటి?
ముందు ఆ న్యాయదేవత కళ్ళ కట్టిన గుడ్డపండి.
అది కోర్టు సాంప్రదాయం.
మీ సాంప్రదాయంలో న్యాయానికి కళ్ళు లేవు అన్నారు కానీ చెవులు లేవు అనలేదుగా.
అవును.
మరి మీరు చెవులు కూడా ఎందుకు కట్టేశారు? మీ కోర్టులో అన్యాయం రాజ్యమేలానా?
విప్పండి ఆ గుడ్డ, విప్పండి ఆ గుడ్డ. విప్పితే రోజు మీరు మీ అంతరాత్మను చంపుకొని చెప్పే అన్యాయమైన తీర్పులను వినలేని ఆ న్యాయదేవత కూడా ఇది అన్యాయం అక్రమం అరుస్తుంది.
ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు అడవులకు వెళ్ళారు?
మేము అడవులకు వెళ్ళడానికి కారణం మా తల్లిదండ్రులే.
మీ తల్లిదండ్రులా?
చిన్నప్పుడు నడక రాకపోతే మూడు చక్రాల బండి కొనిపెట్టి నడక నేర్పించిన మా తల్లిదండ్రులే మేము నేర్చుకున్న చదువుల వల్ల మంచి నడక నడుస్తుంటే మోకాలు చిప్పలు పాలు కొడుతున్నారు సార్.
10 రూపాయలు పెట్టి పుస్తకాలు కొనిస్తున్నారు కానీ అందులో ఉన్న నీతులు మాట్లాడితే నాలుగులు కోస్తున్నారు సార్. అందుకే వాళ్ళు చేసే ఘోరాలు చూడలేకనే మేము పారిపోయాం.
ఏమిటి వాళ్ళు చేసిన ఘోరాలు?
అవన్నీ చెప్పుకుంటూ పోతే మాకు మీ వయసు వస్తుంది జడ్జి అత్తయ్య.
సార్, మా నాన్న చిత్తుగా తాగి అనాథ శరణాలయం పిల్లల మీదుగా కారు పోనిచ్చారు సార్.
ఆ విషయం కళ్ళారా చూసిన మా కవితల మావయ్యని నిజం బయటపడుతున్నాడనే భయంతో చంపారు
సార్. మా టీచర్ని బంగ్లాలో దారుణంగా మానభంగం చేశారు సార్.
ఈ ఘోరాలన్నీ బయటికి రానివ్వకుండా చేసింది ఎవరూ కాదు సార్, గౌరవనీయులైన మా తల్లిదండ్రులు. మా నాన్న లాయరు, నేను మా అమ్మా నాన్నలకే పుట్టాను ఒక్క నిజం తప్ప. మా నాన్న మీ కోర్టులో కానీ బయట కానీ మాట్లాడేవన్నీ అబద్ధాలే సార్. మా నాన్న ఎస్ఐ, యూనిఫారం లో ఉన్న బజార్ రౌడీ, 25,000 తీసుకుని రిపోర్టర్ని తారుమారు చేశాడు సార్. మా నాన్న డాక్టరు, కన్న తల్లి కడుపు కోసి డబ్బులు ఇస్తే గానీ కుట్లు వేయననే జాతి మనిషి 25,000 తీసుకుని పోస్ట్ మార్టం రిపోర్ట్ ని మార్చేశాడు సార్.
మా తాత మంత్రి. మంత్రి అంటే మామూలు మంత్రి కాదండి, మంత్రాలోచన మంత్రి. అందుకే వీళ్ళ నాన్నలందరికీ డబ్బు మంత్రం పెట్టి మా నాన్న మీద కేసు కొట్టేయించాడు.
ఇన్ని నిజాలు తెలిసిన మీరు కోర్టుకొచ్చి ఎందుకు చెప్పలేకపోయారు?
మా తల్లిదండ్రులు మమ్మల్ని చెప్పలేదా? నేను కోర్టుకు వెళ్ళాలి, నిజం చెప్పాలని గోల్ చేస్తే బలవంతంగా నాకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు మా నాన్న. మా నాన్న ఈ లాఠీతో చావు కొట్టి స్టోర్ రూమ్ లో పారేశాడు. మా నాన్న నా కాళ్ళు చేతులు కట్టి పూజ గదిలో పారేశాడు.
మా నాన్న నా గోల భరించలేక తను తాగే బ్రాంతి నా చేత బలవంతంగా తాగించాడు సార్.
ఈ రకంగా మా నోళ్లు కుట్టేస్తే ఇక నిజాన్ని ఎలా బయట పెట్టగలం సార్?
తల్లి తండ్రి గురువు దైవంతో సమానం అన్నారు. వాళ్ళని పూజించాలన్నారు, గౌరవించాలన్నారు, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలన్నారు.
కానీ ఆ దైవాలే దయ్యాలై మమ్మల్ని పీక్కు తింటుంటే మేము రేపటి పౌరులు ఎలా కాగలం సార్? అంతెందుకు సార్, మమ్మల్ని చంపితే వాళ్ళకి తలకొరివి పెట్టడానికి ఎవరు ఉండరని మమ్మల్ని బ్రతకనించారే గాని లేకపోతే ఎప్పుడో పీకు పీసుకి చంపేసేవాళ్ళు సార్.
ఇంతకంటే సాక్ష్యం మీకేం కావాలి సార్? చెప్పండి సార్, చెప్పండి, న్యాయం చెప్పండి.
ఈ తల్లిదండ్రుల పెంపకంలో పెరిగితే దోపిడీదారులుగా, దేశాన్ని నమ్ముకునే బ్రోకర్లుగా తయారవుతాం సార్. కన్న తల్లి శీలాలు నమ్ముకునే దరిద్రులుగా, జాతి మీద చంపుకునే హంతకులుగా తయారవుతాం సార్. అలా కావటం మాకు ఇష్టం లేకనే మేము అడవులకు పారిపోయాం సార్. మీరు మాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో మా టీచర్ మమ్మల్ని ఇక్కడ బలవంతంగా లాక్కొచ్చింది సార్.
న్యాయం చెప్పి అటువంటి తల్లిదండ్రుల బారి నుండి దేశాన్ని మమ్మల్ని రక్షించండి సార్, రక్షించండి.
మాట్లాడండి సార్, మాట్లాడండి, చెప్పండి సార్, న్యాయం చెప్పండి.
ఆయన మాత్రం ఏం చెప్తాడు రా? ఆయన ఓ బిడ్డకి తండ్రేగా.
అవునా, నిజమే. టీచర్ చూసారా టీచర్, మనం మళ్ళీ మోసపోయాం టీచర్.
ఇక్కడ మనకి న్యాయం జరగదు టీచర్. పదండి పదండి, అడవులకు వెళ్ళిపోదాం.
అవును టీచర్, నా న్యాయం గుట్టిది చోటిది అనుకున్నా కానీ ఇప్పుడు మూగది కూడా అయిపోయాను టీచర్. అవును టీచర్, ఇక్కడ మనకి న్యాయం జరగదు టీచర్. పదండి టీచర్, మనం వెళ్ళిపోదాం టీచర్, పదండి టీచర్.
ఏం జడ్జి గారు, పసివాళ్లు భగవంతుడి ప్రతిరూపాలంటారే, ఇంతమంది దేవుళ్ళు చెప్పే సాక్ష్యాల కంటే మీకు ఇంకేం కావాలి? కళింగ యుద్ధం, విజయనగర సామ్రాజ్య పతనం, ఇవి కావండి చరిత్రకు అర్థం. ఈ పసి హృదయాలు నోరు విప్పిన ఈ క్షణాలే చరిత్రకు నిజమైన అర్థం. చూడండి, ఒక్కసారి వాళ్ళ మొహాలు చూడండి. వీళ్ళ కన్నీళ్లు చూసి కూడా కరగని తండ్రుల్ని చూస్తుంటే ఈ బిడ్డలకు తండ్రులు వీళ్ళేనా అని అనుమానం వస్తుంది. వీళ్ళ మగతనాన్ని నిరూపించుకోవడానికి సాక్ష్యంగా వీళ్ళనెక్కడో కొన్నారనిపిస్తుంది కానీ కన్నారనిపించడం లేదు. ఏమా వాళ్ళ ఏడుపులకి తల్లులుగా కనీసం మీ పేక్ కూడా కదలడం లేదా? లేకపోతే మాట్లాడడానికి మీ మంగళసూత్రాలు అడ్డొస్తున్నాయా? చెప్పండి. ఒక వ్యభిచారిగా బ్రతుకుతూ మీ అందరి చేత పతిత కులట అనిపించుకున్న సావిత్రికున్న పాటి నిజాయితీ కూడా మీకు లేదు. మీరు బిడ్డలున్న గొడ్రాళ్ళు, మీరు బిడ్డలున్న నపుంసకులు, మీరు మనుషులన్న పేరుతో బ్రతుకుతున్న జంతువులు.
టీచరమ్మా, ప్రతిరోజు జీవితంతో వ్యభిచారం చేసే వీళ్ళ బతుకులు నిప్పులతో
బాగుపడవమ్మా.
నువ్వు చెప్పే నీతులున్నాయే తల్లి, ఆ చెట్లకి ఆ బండరాళ్ళకి ఈదుల్లో తిరిగే కుక్కలకి చెప్పవమ్మా, అయ్యన్న ఈయన బాగుపడతాయి. బాబులు ఎందుకయ్యా మీ బతుకులు ఏడన్నా పడి సావక, చివరికి ఆ పిల్లలకున్న పాటి జ్ఞానం కూడా లేకపోయినా మీకు.
పిల్లలు నిద్రపోకుండానే సంసారాలు చేసే వీళ్ళకి నీతి నియమాలుంటాయా? చిచి!
ఆపండి, ఆపండి.
జంతువులు,
మాటలు వచ్చిన జంతువులు,
రెండు కాళ్ళ జంతువులు.
సార్, జడ్జి గారు, మా పిల్లలు చెప్పినవన్నీ నిజాలు, పచ్చి నిజాలు.
మా బాధ్యతలు సంస్కారాన్ని మర్చిపోయి మేము నేరాలు చేసాం.
మాకు ఉరి శిక్ష వేయండి, మా పిల్లల కళ్ళ ముందే మమ్మల్ని ఉరి తీయండి సార్.
మనస్సు పెరిగిన మా పిల్లలే మమ్మల్ని కన్నవాళ్ళు సార్. వాళ్ళే మా తల్లిదండ్రులు. వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాం.
మేము నేరస్తులం సార్, మమ్మల్ని శిక్షించండి సార్, మమ్మల్ని శిక్షించండి సార్.
అనాథ పిల్లల నోళ్లు కొట్టాను, వాళ్ళ చావుకు నేనే కారణం, నన్ను శిక్షించండి.
మీరు చేసిన నేరాలన్నీ నా ఆత్మసాక్షికి తెలిసినా ఒక న్యాయాధికారిగా నేనేమి శిక్షించలేకపోయాను. లా పుస్తకాల్లోని చట్టాల పరిమితిలో నాలుగు గోడల మధ్య నా మనస్సాక్షిని చంపుకున్న నాకు న్యాయ నిర్ణయం చేసే అధికారం లేదు. నేను ఒక నేరస్తుణ్ణి. నేరస్తుడికి తీర్పు చెప్పే అర్హత లేదు. ఒక టీచరుగా ఆదర్శప్రాయమైన విద్యార్థులను తయారు చేసిన ఆ సరస్వతికే ఈ న్యాయపీఠంలో తీర్పు చెప్పే అర్హత, అధికారం ఉన్నాయి. అమ్మా సరస్వతి, తీర్పు నువ్వే చెప్పమ్మా.
గౌరవనీయులైన జడ్జి గారు, మీరు నా మీద పెట్టిన ఈ బాధ్యత నా ఆవేదనకు, ఆరాటానికి మీరిచ్చిన మన్నింపుగా అనుకుంటానే గాని దాన్ని హక్కుగా తీసుకునే అర్హత నాకు లేదు. పరివర్తనను మించిన నిర్మలత్వం లేదు, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఆ నిర్మలత్వం, ఆ పశ్చాత్తాపం ఈ క్షణం ఈ తల్లిదండ్రుల్లో చూశాను. చాలు, నాకు తృప్తి చాలు. వీళ్లలో నేను ఎదురు చూసిన మార్పు, ఆశించిన మార్పు ఇదే. ఈ రోజు ఇక్కడ జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి మేలు కొలుపు కావాలి. ఇక్కడ ఎంతో మంది బిడ్డలు కన్న తల్లిదండ్రులున్నారు. మీ అందరికీ నేను చేసుకునే మనం ఒకటే, బిడ్డల పుట్టుకకు రక్తం పంచవడం కాదు, పంచిన రక్తంలో విషం చేరకుండా కాపాడుకోవాలనే ఆలోచన ప్రతి తల్లికి తండ్రికి రావాలి. తల్లిదండ్రుల ఒక్క క్షణం సుఖానికి రూపం ఈ బిడ్డలు కాదని, ఈ దేశాన్ని కొన్ని కోట్ల క్షణాలు కాపాడే రూపాలని ప్రతి తల్లి తండ్రి గుర్తిస్తే ఈ దేశం కొంతైనా బాగుపడుతుంది. ఆనాడు జిజియాబాయ్ శివాజీని మహావీరుని చేసింది. తల్లిగా తన బాధ్యతను, గౌరవాన్ని నిలుపుకుంది. మోతీలాల్ నెహ్రూ దేశానికి ఒక జవహర్ని అందించాడు. తండ్రిగా తన విలువను తన బిడ్డలో పెంచుకున్నాడు. అలాగే ప్రతి ఒక్కరూ అలాంటి తల్లుల్ని తండ్రుల్ని ఆదర్శంగా తీసుకుని ఒక నేతాజీని, ఒక శివాజీని, ఒక భగత్ సింగ్ ని, ఒక అల్లూరిని, ఒక సుందరయ్యని తయారు చేయాలి. ఆనాడే ఆనాడే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అనే సూక్తి జాతి గుండెల్లో మోగుతుంది, జాతీయ గీతమై నిలుస్తుంది.
సరస్వతి టీచర్ రేపటి పౌరులు, సరస్వతి టీచర్ రేపటి పౌరులు, సరస్వతి టీచర్ రేపటి పౌరులు.